హాయ్ అండి అందరికీను, రిపబ్లిక్ డే శుభాకాంక్షలు అండి అందరికీను. ఇప్పుడు వచ్చేసి నేను పుదీనా రైస్ అయితే చేయబోతున్నాను, ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి పొయ్యి అయితే వెలిగించుకుందామండి. ఇప్పుడు వచ్చేసి పొయ్యి అయితే వెలిగించుకుందామండి. చూడండి, గిన్నె అయితే పెట్టేసుకున్నానండి, ఓకేనా? గిన్నె కాగాలండి. చూడండి, ఇప్పుడు వచ్చేసి మనం ఆయిల్ వేసుకుందామండి, ఓకేనా ఫ్రెండ్స్? ఆయిల్ అయితే వేసుకుందాము రైస్ కోసము, పుదీనా రైస్ కోసం అయితే. చూడండి, నూనె అయితే కాగిపోయిందండి, ఓకేనా? ఇప్పుడు వచ్చేసి జీలకర్ర అయితే వేద్దామండి, చూడండి, ఓకేనా? చూడండి, మిర్చి, కరివేపాకు, టమేటాలు, వెల్లుల్లి. ఇప్పుడు వచ్చేసి ఉల్లిపాయలు వేసుకుందాము. చూడండి, మరి వచ్చేసి కరివేపాకు వేసుకుందామండి. పచ్చిమిర్చి వేసుకుందాం. ఒక్కసారి అయితే కలిపేద్దామండి. మరి వచ్చేసి పుదీనా వేద్దాము, ఓకేనా? చూడండి, కొత్తిమీర, టమేటాలు కలుపుదామండి. ఇప్పుడు వచ్చేసి కొంచెంసేపు కలుపుదాము.
ఇప్పుడు వచ్చేసి పసుపు వేద్దామండి కొంచెం. చూడండి పసుపు. మరొచ్చేసి ధనాల పౌడర్ అయితే వేసుకుందామండి ఒక అర స్పూను. చూడండి కలుపుదామండి ఒక్కసారి. చూడండి ఇలా కలిపాం కదండి. ఇప్పుడు వచ్చేసి ఉప్పు వేసుకుందామండి తగినంత. ఓకేనా? ఉప్పు అయితే వేసుకునేసాము. కొంచెం కలుపుదామండి ఈ రైస్ని. ఇప్పుడు వచ్చేసి కారం వేసుకుందామండి. అర స్పూన్ అయితే కారం వేసుకుందాము. ఓకేనా? కలుపుదాం ఇంకోసారి. చూడండి రైస్, ఈ రైస్ వచ్చేసి దాంట్లోకి వేసేద్దామండి కొంచెంసేపు అయ్యాక. చూడండి అవుతుంది. కొంచెంసేపు అయితే మూసేద్దామండి. ఓకేనా ఫ్రెండ్స్? ఒక్కసారి అయితే కలిపేద్దామండి. అయ్యిందండి. రైస్ వేసుకుందాం దాంట్లోకి. ఫ్రెష్ రైస్ కదండి, అందుకే గట్టిగా ఉందండి. మనం చేతితో తీసి వేసేసుకుందాం. ఓకేనా? ఇప్పుడైతే కలిపేసుకుందామండి. రైస్ మొత్తం వేసాం కదా, కలుపుదాం ఇప్పుడు. చూడండి ఇలా రైస్ అయితే అయిపోయిందండి. కొంచెం కలిపేద్దాం బాగా. ఓకేనా?
కలిపేసామండి. ఇంకా తీసుకోవడమే ప్లేట్లోకి. చూడండి ఫ్రెండ్స్, రైస్ అయితే రెడీ అయ్యింది, పుదీనా రైస్. చూడండి ఎలా ఉందో. ఓకేనా ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? సరే ఫ్రెండ్స్, మనము రాత్రిది మిగిలిన అన్నమైనా చేసుకోవచ్చండి, ఇలా వేస్ట్ చేయకోకుండా అన్నము. ఓకేనా? ఇలా చేసుకొని తినండి నైట్ది మిగిలితే కింద. ఓకేనా? బాయ్ అండి.